Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు సాగర్ ఇద్దరూ రెడీ అవుతూ ఉంటారు. ఇంతలోనే చందు సాగర్ వైపు చూస్తూ, ఒరే సాగర్, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా అని చందు అనగానే అప్పుడు సాగర్, ఏంటన్నయ్య, అన్నయ్యకి నేను నిజం చెప్పకపోవడం ఏంటి, అడుగు అని సాగర్ అనగానే అప్పుడు చందు, చూర్రా, మీకు పెళ్ళయి చాలా నెలలు అవుతుంది, కానీ మీరు శోభనం ఎందుకు వాయిదా వేశారా, నాతో నిజం చెప్పు అని చందు అనగానే అప్పుడు సాగర్, ఏమీ లేదన్నయ్య, ఊరికే అని సాగర్ చెప్పడంతో అప్పుడు చందు, అదేంట్రా నాతో అబద్ధం చెప్పనని చెప్పి మళ్ళీ అబద్ధం ఆడుతున్నావేంటి, నిజం చెప్పరా సాగర్ అని చందు అనగానే అప్పుడు సాగర్, చూడన్నయ్య, నువ్వు ఈ ఇంటికి పెద్దవాడివి, నీకు ముందు పెళ్లి జరగాలి, అంతేకాకుండా మేము ఏదో ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, అంతేకాకుండా ఇప్పుడు మేము సంతోషంగా ఉండి మాకు పిల్లలు పుడితే అది మా స్వార్థంతో మేం చేసుకున్నట్టే కదా, అందుకే నీకు పెళ్ళి అయ్యేంత వరకు నేను నర్మదా దూరంగా ఉండాలని ఆలోచించుకున్నాం అంతే అన్నయ్య. అయినా మాకు పిల్లలు పుడితే మా సంతోషం మేమే చూసుకుంటాం తప్ప నీ గురించి పట్టుకో పట్టించుకోమని బాధ ఒకటి వెంటాడుతుంది కదా, అందుకే మేము చాలా దూరంగా ఉన్నాం అని చెప్పి సాగర్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న చందు చాలా సంతోషపడుతూ, ఒరేయ్, మీలాంటి తమ్ముళ్ళు నాకు ఉండడం చాలా అదృష్టవంతుండ్రా నేను అని చెప్పి ఇక సాగర్ చందు ఇద్దరు అనుకుంటూ ఉంటారు.
ఇక
శ్రీవల్లి మాత్రం కామాక్షి అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. ఇక శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మి ఈ టైంలో ఫోన్ చేశావేంటి, అందులోని ఈరోజు మీకు శాంతి ముహూర్తం కదా, అలాంటిది ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటమ్మి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మ నేనంట బాగోనంట, ఏదో ముండ ఆ నర్మదనంట నగలు చీర కడితే పుట్టబొమ్మలా అందంగా ఉంటుందంట, నేను అందంగా ఉండనంట అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, ఉండమ్మి, అసలు ఆ నర్మదకి ఇప్పుడు ఎందుకు రెడీ చేశారు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మి, నాతో పాటు నర్మదా సాగర్లకు కూడా ఆ శోభనం జరుగుతుంది, అందుకే ఇద్దరిని రెడీ చేశారు అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. చూడు శ్రీవల్లి, అసలు ఆ నర్మదా సాగర్కి శోభనం జరగనివ్వకూడదు, ఎందుకంటే ముందుగా వాళ్లకు పిల్లలు పుడితే ఇక మీ అత్తయ్య మామయ్య ఆ పిల్లలతో వాడుకుంటారు, ఇక వాళ్ళకిచ్చిన విలువ నీకు చందుకు ఇవ్వరు, అందుకే వాళ్ళిద్దరికీ శోభం జరగకుండా ఆపాలి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి ఎలా అమ్మా ఎలా ఆపను అనగానే ఇక భాగ్యం ఆ ప్లాన్ మొత్తం కూడా శ్రీవల్లికి చెప్తుంది. దాంతో శ్రీవల్లి సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం నా కూతురు అమ్మ మాట ఎంత బాగా వింటుందో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం వెంటనే రామరాజు వేదవతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య నాకు ఈ శోభనం వద్దు ఆపేయండి అని చెప్పగానే ఇక వేదవతి రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతారు. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వు చందుని ఇష్టపడే కదా పెళ్లి చేసుకుంది, మరి ఇలా అంటావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి చూడత్తయ్య ఒకే ఇంట్లో ఒకే కప్పు కింద ఇంట్లో ఇద్దరికీ శోభనం జరిపించకూడదంట, అందులో ఎవరికైనా ఒకరికి ప్రాణహాని జరుగుతుందట, అందుకే ఈ శోభనం ఆపేయండి అత్తయ్య అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు వేదవతి రామరాజు చాలా బాధపడుతూ ఉంటారు. ఆ మాటలు విన్న నర్మదా సాగర్ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి అమ్మ ఈ ఇంటికి పెద్దవాడు చందు, ముందు మీ ఇద్దరి శోభనం జరిగినాకనే మరొక రోజు సాగర్కి నర్మదకి శాంతి ముహూర్తం పెట్టిస్తామమ్మా అని చెప్పడంతో ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న చందు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. తన మనసులో ఇదేంటి, నా కోసం నా తమ్ముడు ఇన్ని రోజులు తన భార్యకి దూరంగా ఉన్నాడు, కానీ నాకు పెళ్ళి నిన్న కాక మొన్ననే అయింది, కానీ నా తమ్ముడు పెళ్ళి నలలు జారుతుంది, అందుకే ముందు తమ్ముడికి శోభనం జరిగాకే నేను జరుపుకుంటాను అని చెప్పి వెంటనే చందు వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి అమ్మ మీతో మాట్లాడాలి అని చందు అనగానే అప్పుడు వేదవతి ఏంట్రా శ్రీవల్లి చెప్పిందాని గురించేనా అనగానే అప్పుడు చందు అవునమ్మా శ్రీవల్లి మీకు నా శోభనం జరపమని చెప్పింది, అంతేకాని అది వద్దమ్మా, నా కోసం నా తమ్ముడు ఎన్నో సంతోషాలని దూరం చేసుకున్నాడు, నా కోసం తను పిల్లలు పుడితే తనకి ఎక్కడ నేను బాధపడతానోనని అలా జరగకూడదని తన సుఖాన్ని కూడా పక్కన పెట్టి నా కోసం ఆలోచించి నా తమ్ముడు మరదలు సంతోషంగా లేరు, అందుకే ఈరోజు నర్మదా సాగర్కి శోభనం జరిపించి ఆ తర్వాతనే నేను జరుపుకుంటాను అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు అదేంట్రా ఇంటికి పెద్దోడివి నువ్వు, ముందు నీకు జరగాలి కదా అని రామరాజు అనగానే అప్పుడు చందు లేదు నానా, ముందు సాగర్కి పెళ్ళయింది, వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉండాలి, పాపం వాళ్ళు బయటికి చూస్తే భార్యాభర్తల్లాగే ఉన్నారు, కానీ వాళ్ళ మధ్య ఎలాంటి సంతోషము లేదు, చూడు నానా ముందు సాగర్కి నర్మదకి శోభనం జరిగాకే నేను జరుపుకుంటాను అని చెప్పి ఇక చందు చూడు నానా, ఒక తమ్ముడు తన సంతోషాన్ని దూరం చేసుకొని నా సంతోషం గురించి ఆలోచించాడు, మరొక తమ్ముడు నాకు ప్రాణాన్ని ప్రాణంగా అడ్డు వేసి నన్ను కాపాడి నా అనుకున్న ముహూర్తానికి నా పెళ్ళి జరిపించాడు. చూడండి నాన్న, అలాంటి తమ్ముళ్ళు నా కోసం ఆలోచించినప్పుడు నేను కూడా వాళ్ళ కోసం ఆలోచించాలి కదా నాన్న. నేను ఈ ఇంటికి పెద్దవాన్నని మీరే చెప్తున్నారు కదా, అందుకే పెద్దవాడిగా చెప్తున్నాను, ముందు సాగర్ నర్మదల శోభనం జరగాలి అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూసావానే నా కొడుకులు ఎంత ప్రాణం కంటే ఎక్కువగా అన్యోన్యంగా ఉంటున్నారు, వాళ్ళని చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది. వీళ్ళు శ్రీరామచంద్రుల్లా నా కొడుకులు కలిసిమెలిసి ఉంటే నాకు ఇంకా ఏం కావాలి అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటే అప్పుడు వేదవతి, అవునండి ఈ అన్నదమ్ములను చూస్తుంటే నాకు కూడా చాలా ముచ్చటగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ అక్కడి నుంచి వేదవతి రామరాజు వెళ్ళిపోతారు. ఇక ఇంతలో శ్రీవల్లి మాత్రం తన గదిలో కూర్చొని మురిసిపోతూ ఉంటుంది. ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, చూడు శ్రీవల్లి, నీకొక ముఖ్యమైన విషయం గురించి చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటండి? చూడు, ఈరోజు మనకు శాంతి ముహూర్తం పెట్టించారు, ఇప్పుడు ఏ విషయం గురించి ఎందుకు చెప్పండి అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఈరోజు శాంతి ముహూర్తం పెట్టించింది నిజమే, కానీ అది మనకు కాదు, సాగర్ నర్మదలకి అని చందు చెప్పడంతో అప్పుడు శ్రీవల్లి, అది కాదండి, నేను అత్తయ్యతో చెప్పాను ఒక్కరికే జరిపించమని, అందుకే మన ఇద్దరికీ జరిపిస్తానని అత్తయ్య గారు చెప్పారు అనగానే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, అమ్మ దగ్గరికి నేను వెళ్ళి సాగర్ నర్మదలకే ఈ శాంతి ముహూర్తం పెట్టించండి, వాళ్ళకి మాత్రమే ఈ శోభనం జరిపించండి అని చెప్పి నేను అమ్మ దగ్గర మాట తీసుకున్నాను, ఇక మనకు ఎప్పుడైనా జరగవచ్చు అని చెప్పి చందు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అదేంటండి అలా మాట్లాడతారు, అత్తయ్య మనకే పెట్టించారు కదా అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నా తమ్ముళ్ళు నా సంతోషం కోసం వాళ్ళ సంతోషాన్ని పక్కన పెట్టారు, అలాంటి నా తమ్ముళ్ళు నా గురించి ఆలోచిస్తూ ఉంటే నేను వాళ్ళ గురించి ఆలోచించక ఎలా ఉండమంటావు? అందుకే నా తమ్ముళ్ళు అంత మంచివాళ్ళు కాబట్టే ముందు వాళ్ళకి పెళ్ళయింది, వాళ్ళకే జరగాలి, అందుకే నేను ఈ శాంతి ముహూర్తాన్ని వాయిదా వేశాను. ఈరోజు సాగర్కి నర్మదకి ఈ శాంతి ముహూర్తం పెట్టించమని అమ్మతో చెప్పి వచ్చాను, ఇక ఈ విషయం గురించి ఏమీ మాట్లాడొద్దు అని చెప్పి ఇక చందు నిద్రపోతూ ఉంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదేంటి, ముందు మాకు శోభనం జరిగితే పిల్లలు మాకు పుడితే ఇక అత్తయ్య మామయ్య నా మాట వింటారు, ఈ ఇంట్లో నా మాటే శాసనంగా ఉంటుందని, ఈ ఇంట్లో నేనే మహారాణిలా ఉండవచ్చని ఎన్నో కలలు కన్నాను, కానీ బావ మాత్రం ఆ కలలన్నీ నిరాశ చేశాడు అని చెప్పి వెంటనే శ్రీవల్లి ఎవ్వరూ చూడకుండా పక్కకు వెళ్ళి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. ఇక శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మి మనం అనుకున్నట్టే జరిగింది కదా అనగానే అప్పుడు శ్రీవల్లి బాధపడుతూ, ఎలా అమ్మా, మనం అనుకున్నట్టు జరగలేదు, నాకు బావకి ఈరోజు శాంతి ముహూర్తం లేదమ్మా అనగానే అప్పుడు భాగ్యం, అదేంటమ్మా మీ అత్తయ్య గారు మీకోసమే పెట్టించారు కదా అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా బావ వాళ్ళ తమ్ముళ్ళు తన సంతోషం కోసం ఇన్ని రోజులు తన భార్య భర్తలు దూరంగా ఉన్నారని, ఇక నా తమ్ముళ్ళ గురించి నేను ఆలోచించాలని ఈ శోభనాన్ని సాగర్ నర్మదలే జరుపుకోవాలని అత్తయ్య మావయ్యతో చెప్పారు. అందుకే అత్తయ్య మావయ్య ఇద్దరూ కూడా ఆ ముహూర్తాన్ని సాగర్ నర్మదలకి పెట్టారని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటే మనం అనుకున్న ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయిందేంటి? ఇప్పుడు సాగర్ నర్మదలకి శోభనం జరిగితే ముందు వాళ్ళకి పిల్లలు పుడితే నీ బ్రతికే నాశనం అయిపోతుంది అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మి ఇక మనం ఏమీ చెయ్యలేము, బావే ఈ నిర్ణయం తీసుకున్నాడంటే ఇక ఈ నిర్ణయానికి నేను అడ్డు చెప్తే నన్ను మాత్రం అవమానిస్తాడు, అనుమానిస్తాడు, లేనిపోని గొడవలు వస్తాయి, ఇక నేను సైలెంట్గా ఉంటానమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక భాగ్యం మాత్రం ఎలా శ్రీవల్లి చందులకి జరగవలసిన శోభనం ఇప్పుడు సాగర్కి నర్మదకి జరగడమేంటి అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి నర్మదా దగ్గరికి వెళ్ళి, చూడమ్మా ఈరోజు చందు శ్రీవల్లిలకి శోభనం జరగదు, నీకు సాగర్కి ఈ శోభనం జరగాలని పెద్దోడు చందు కోరుకున్నాడమ్మా, అందుకే నీకు సాగర్కి ఈరోజు నైటు శాంతి ముహూర్తం పెట్టించాం అని వేదవతి చెప్పగానే అప్పుడు నర్మద, అదేంటత్తయ్య ఇంటికి పెద్దవాడు బావ, బావకు జరగాల్సిన తర్వాతనే మాకు జరుగుతుంది, అలాంటిది మాకేం ముందేంటత్తయ్య అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, చూడమ్మా ముందు పెళ్లి జరిగింది మీకు, కానీ పెద్దోడి సంతోషం కోసం మీ సంతోషాలని దూరం చేసుకున్నారు, అందుకే తన తమ్ముడి కోసం తన సంతోషాన్నైనా పక్కకు పెట్టి ముందుగాల మీకే ఈ శాంతి ముహూర్తం పెట్టించమని చందు నాతో చెప్పి నా దగ్గర మాట తీసుకున్నాడు, అందుకే ఈరోజు నీకు సాగర్కి శాంతి ముహూర్తం పెట్టించాం అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది విన్న నర్మదా మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ అన్నదమ్ముళ్ళు ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ విడిపోకూడదు, అలాంటి పరిస్థితి వస్తే మామయ్య అత్తయ్య తట్టుకోలేరు అని చెప్పి ఇక నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విధంగా నర్మదా సాగర్ల శోభనం జరిపించి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.